అందరికీ నమస్తే. పోలీస్ వ్యవస్థ కొన్ని చోట్ల ఎంత బాగున్నా కొంతమంది పోలీసులు ఉంటారు. వాళ్ళు ఎందుకు ఉంటారంటే అసలు పబ్లిక్ మీద ఎలా రియాక్ట్ అవ్వాలనేది తెలియదు వాళ్ళకి. సో ఏం జరిగిందంటే, ఇవాళ తొలి ఏకాదశి కదా అని చెప్పి నేను మా వైఫ్ని తీసుకుని పొద్దున్న టెంపుల్కి వెళ్ళాను. అయితే అక్కడ ఇప్పుడు గుడి అన్న తర్వాత ప్రత్యేకమైన రోజులు ఉన్నప్పుడు జనాలు పెట్టుకోవడానికి, బళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. అక్కడ రోడ్డు మీద అయినప్పటికీ పక్క పక్కన పెట్టేస్తారు. సరే, నాకు చిన్న ప్లేస్ దొరికింది, పెట్టుకున్నాను. పెట్టుకుంటే ఒక కానిస్టేబుల్ ఉన్నాడు అక్కడ, ఒక ట్రాఫిక్ పోలీసు. ట్రాఫిక్ పోలీసు వచ్చి, బండి అక్కడ ఎందుకు పెట్టావు, బస్సులు వెళ్తాయి కదా, నీకు బుద్ధి లేదా అంటే, సార్ నాకు అక్కడ ప్లేస్ లేదు కదండి అంటే, ప్లేస్ లేకపోతే బండి ఇంట్లో పెట్టుకోమంటున్నాడు. సో బండి ప్లేస్ లేకపోతేనట్ట బండి ఇంట్లో పెట్టుకోవాలంట. సో అలాగైతే నాకన్నా రోడ్డు మీద పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి రియాక్ట్ అవ్వలేదు. మరి నా బండి వచ్చేసరికి ప్రాబ్లం వచ్చిందా? సో ఏంటంటే ఇప్పుడు నేను ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి ఈ వీడియో ఆయన కోసమే చేశాను. నేను ఆయనకి తెలియజేయాలి ఎలాగనని చెప్పి నేను ఆయన కోసం చేసిన వీడియో ఇది. ఖచ్చితంగా నా బండి నిజంగా రోడ్డు మీద అడ్డంగా అని అనిపించినప్పుడు నాకన్నా రోడ్డు మీద ఉన్న బళ్ళన్నీ కూడా తీసేయాలి అక్కడి నుంచి. తీయలేదు. సరే, చూశాను అక్కడ చాలామంది బళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరు పెట్టుకుని పెట్టుకున్నారు. నేను ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ ఫోటో కూడా పెట్టాను. ఆ బళ్ళు ఎలా పెట్టారో అన్నది కూడా ఫోటో తీసి పెట్టాను. దయచేసి దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలి సార్. ఖచ్చితంగా ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మీరు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది నాకు ఒక్కడికి కాదు, ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లం ఇది. అంతమంది బళ్ళు అడ్డం పెట్టుకున్నప్పుడు నా బండి ఎందుకు అడ్డం వచ్చింది? అక్కడ బస్సులు వెళ్ళినప్పుడు వాళ్ళ బండి మరి వాళ్ళకి పెట్టుకున్న బళ్ళు వాళ్ళకి అడ్డం రావా? నా బండి అడ్డం వచ్చిందా? సో ఖచ్చితంగా దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. నేను అవసరమైతే స్టేషన్కి వచ్చి కంప్లైంట్ కూడా ఇస్తాను. ఇలాంటి విషయాల్లో నేను అసలు వదలను. ఎందుకంటే నేనేదో మనశ్శాంతి కోసం గుడికి వచ్చాను. నేను ఫస్ట్ టైం నాకు ఇవాళ చాలా డిసప్పాయింట్ వచ్చింది ఒక పోలీస్ ఆఫీసర్ వల్ల. వాళ్ళందరూ కూడా నా వంక ఏదో రకంగా చూశారు. సో ఖచ్చితంగా నేను ఈ విషయాన్ని అయితే వదిలే ప్రసక్తి లేదు. ఆ పోలీస్ ఆఫీసర్ ఎవడన్నా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే గుడికి మనశ్శాంతి కోసం వస్తాం మనం. ఆ గుడి అన్న తర్వాత ఉంటాయి అంతమందిని ట్రాఫిక్ గుడిలో ప్లేస్ లేనప్పుడు ఏం చేస్తాం, ఎక్కడ దొరికిన పెట్టుకుంటాం. తీసుకెళ్ళి నీ ఇంట్లో పెట్టుకుని చెప్పి చాలా ర్యాష్గా బిహేవ్ చేశాడు ఆయన. ఆయన మాటల విధానం పబ్లిక్లో ఎలా మాట్లాడాలో తెలియకపోతే అలాంటి అలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్లో అనవసరం నా దృష్టిలో. దయచేసి అలాంటి వాళ్ళని తీసేయండి. పబ్లిక్తో ఎలా మాట్లాడాలి, మేము ఓట్లు వేసి మేము గెలిపించుకున్నది మేము కాబట్టి మాకు అనుగుణంగా నడుచుకోవాలి ఎవరైనా సరే. లేదు మా ఇష్టం వచ్చినట్టు దొరుకుతాం, మేము అధికారంలో ఉన్నాం, మేము పోలీసులు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వేస్తే మేము యాక్సెప్ట్ చేయం. అలాంటి ఎలాంటి పై ఆఫీసర్ అయినా కింద ఆఫీసర్ అయినా ఎవడైనా మాకు అనవసరం. మేము యాక్షన్ తీసుకోగలం, మాకు తెలుసు, మేము చట్టపరంగా చర్యలు మేము తీసుకుంటాం. సో నేనైతే అసలు ఒప్పుకోని ఈ విషయంలో ఖచ్చితంగా నాకు న్యాయం జరగాలి ఇది. ఎందుకంటే ఇక చిన్న సమస్య అనుకోవచ్చు, చాలామంది అనుకుంటారు ఈ దీనికి కూడా కంప్లైంట్ ఏంట్రా అని అనుకుంటున్నాను అనుకోవచ్చు. నాకు పెద్ద ఇష్యూ ఇది. ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటాను నేను. ట్రాఫిక్ పోలీసులు ఎవరైనా సరే పబ్లిక్ చెప్పినప్పుడు మర్యాదగా నడుచుకోవాలి.
బండి అక్కడ అడ్డం ఉంది, నిజంగా నా బండి అడ్డం ఉన్నప్పుడు నాకు చెప్పే విధానం ఏంటి? అమ్మ అక్కడ ప్లేస్ లేదు కదా, కొంచెం ఎక్కడైనా అడ్జస్ట్ చేసుకోమ్మా అంటే నేను చూసుకుంటా. అది మానేసి బండి అక్కడ పెట్టావు, బస్సు వస్తుంది బండి అంటే సార్ అక్కడ ప్లేస్ లేదని అడిగితే నీ అయితే ఇంట్లో పెట్టుకుంటా. రేపు పొద్దున్న సార్ రామనేని రాధాకృష్ణ గారు మీరు కనుక ఇంటికి గుడికి మీ ఫ్యామిలీతో వస్తే మీ కారు కనుక అడ్డంగా ఉంటే అట్లానే మాట్లాడతాడు ఆయన? అట్లానే మా కారు ఇంట్లో పెట్టుకో అంటాడా? అనగలడా? అనలేడు. ఎందుకంటే మీరు ఉద్యోగం పీకేస్తారని భయం. మేము పబ్లిక్ కదా, మా మా మీద ఎలా పెత్తనం చలాయించినా ఎవడు అడగడనే ధైర్యం వాళ్ళకి. అట్లా కుదరదు, మేము యాక్షన్ తీసుకుంటాం. నేను అసలు వదలను, ఖచ్చితంగా దీనికి నాకు న్యాయం జరిగి తీరాల్సిందే. ఏది ఏమైనా అవసరం అయితే నేను స్టేషన్కి వచ్చి కంప్లైంట్ కూడా ఇస్తా. ఆ పే ఆ ఫోటో కూడా నేను మెన్షన్ చేశాను ఆల్రెడీ. ఆ కానిస్టేబుల్ ఎవరో, అక్కడ బళ్ళు కూడా ఎట్లా ఉన్నాయి ఏంటనేది కూడా నేను చెప్పాను. ఖచ్చితంగా దీని మీద మీరు స్పందించాలి. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయాలి అందరూ. ఎందుకంటే నా ఒక్కడి సమస్య కాదు ఇది, చాలామంది ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు పోలీసులు. అది మేము అస్సలు యాక్సెప్ట్ చేయకూడదు, నేను చేయను. Thank you.